Nizamabad జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో మంగళవారం ఉదయం ర్యాలీ నిర్వహించారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల బాలబాలికలకు నులి పురుగుల నివారణ మందులు వేయించాలని తెలిపారు. ZPHS రావుట్ల పాఠశాల ఆధ్వర్యంలో బాలబాలికలతో ఈ ర్యాలీ నిర్వహించారు. రావుట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలయ్య మాట్లాడుతూ పిల్లలు ప్రతి ఒక్కరూ నులి పురుగు మందు తీసుకోవాలని తెలిపారు. ఈ ర్యాలీలో రావుట్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్టాఫ్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అల్బెండజోల్ మాత్రలు పిల్లలకు, అల్బెండజోల్ మాత్రలు ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, మాట్లాడకు. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ నివారిద్దాం, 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 నివారిద్దాం. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ నివారిద్దాం, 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 నివారిద్దాం. అని ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారి అందరికీ ఏం చేపిస్తావు? నివారిద్దాం, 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 నివారిద్దాం. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది వయసు వారందరికీ నివారిద్దాం, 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 నివారిద్దాం.